తీరా చూస్తే బజార్లో రోడ్డు కావాలంటే మొన్నటి రోజు నేను ఒక ఆయన మన సోదరుడే బైపాస్ సర్జరీ అయితే పోయి సూచేకి పోయిరా. ఎప్పుడు రోడ్లు కావాలా రోడ్లు కావాలా రోడ్లు కావాలా అంటున్నారు. ఏంది నడుస్తాం పదయా అని. తీరా నడుచుకుంటూ పోతే ఎనిమిది అడుగులు పది అడుగులు రోడ్డు ఉంది ఆడ. పోనీ ఎనిమిది పది అడుగులన్నా పూర్తి ఉందా అంటే ఎనిమిది పది అడుగులు కింద ఉంది, పైకి వస్తే ఆరు అడుగులకి ఇట్లుంది బిల్డింగ్ అది. సరే ఈ ఆరు అడుగులన్నా ఉందా అంటే ముందుకు పోతే రెండు అడుగులు ఉంది. మీకు వీడియో చేసి చూపిస్తా కాల్సింటే పోదు ఆటో, నడుచుకొని పోదు ముందరికి పోతే. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు మన బతుకుల్ని ఎంత చిత్రం చేస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోమంటున్నారు. రియల్ ఎస్టేట్ పేరు మీద వాడు బతకడానికి మన ఊర్లో జనాల్ని మన బిడ్డల్ని మోసం చేస్తా ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వ భూముల్ని కాజేస్తా ఉన్నారు, కబ్జాలు చేస్తా ఉన్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూములు, విలువైనటువంటి ప్రభుత్వ భూములు కొట్టేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజున నాలుగు నెలలు గట్టిగా పట్టేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉన్నారు. నేను అదే మధ్యాహ్నం అడిగినా, కాదురా ఈ అమ్మాయి నా ఏళ్ళకు మూడు నెలలు నాలుగు నెలలు గట్టిగా పడితే ఊపిరి పట్టుకొని చచ్చిపోతాను, ఇరవై ఏళ్ళు నేను ఎట్లున్నాను రా ఈ అమ్మ తిక్క నా కొడుకల్లారా అని. ఇరవై ఏళ్ళు బతికినాను, మరి నేను నిజాయితీగా బతికింటేనే ఇరవై ఏళ్ళు బతికింటాను. నువ్వు నా మూడు నెలలు బిగపడితే నేను చచ్చిపోతా ఉండేవి, అది కూడా నిన్నేమి నీ ఇంట్లోకి రాలా, నిన్ను వ్యక్తిగతంగా మాట్లాడలా, నువ్వు చేసే దొంగ వ్యాపారాన్ని ఆపితేనే మూడు నెలలకు ఊపిరాడక చచ్చిపోతున్నావు అంటే, నిజంగా మేము నిజాయితీగా పనిచేసే ఈ నాలుగు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, ఈ దొంగలు కావచ్చు, ఎక్కడుంటారో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వాళ్ళను కూడా హెచ్చరిస్తాడా. ఇక్కడికి అయిపోయిందేమో అనుకుంటున్నారు, ఇంకా కొద్దిగా ఆలోచన చెప్తున్నాడు ఒక ఆయన. రాత్రి వచ్చేసి వాళ్ళు ఎవరో కోర్టుకు పోతారంట. కోర్టుకు పోయేకి ఎవరికే పర్మిషన్ అవసరము? ఎవడైనా కోర్టుకు పోవచ్చు, ఎవడైనా ఒంటికి పోవచ్చు, ఎవడైనా దొడ్డికి పోవచ్చు, దానికి అభ్యంతరాలు ఏముంటాయి? ఎవరువన్నా పర్మిషన్లు ఏముంటాయి? దాని గురించి ఆలోచన చేసేవాడు ఎవడు ఉంటాడు? దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసుకోండి. మీ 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 ఆలోచనలకు నేను ఈ ఆరు నెలల కాలంలో టైం లేదని ఒక కంప్లైంట్ ఉండొచ్చు మీకు, కానీ మీ అందరి కోసం, మీ అందరి గౌరవార్థం నేను ప్రజల సమయం ఇస్తాను, ఊరికి సమయం ఇస్తాను, ఊర్లో మంచి చేసేటువంటి కార్యక్రమాలు చేస్తాను. ఈ ఊర్లో ఆఫీసులకి ఈరోజు మధ్యాహ్నం మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టినా, ఉద్యోగస్తులు ఒక ప్రశ్న అడిగినా, ఇక్కడుండే నాయకులు కూడా అడుగుతాడు, నాకంటే అనుభవం, మేము పిల్లలప్పటికే ఈయన డ్రామాలు వేస్తాండే, వేషాలు వేసి చెయ్యి ఇట్లా ఇట్లా చెప్తాండే. మిమ్మల్ని అందరినీ గుండెల మీద చేసుకున్న ప్రశ్నకు సమాధానం చెప్పండి. సామాన్యమైన మనిషిని ఏ మాత్రం బెరుకు లేకుండా, ఎవరితో అధికారులతో కానీ ఇంకొక మనిషి తోడు లేకుండా పోలీస్ స్టేషన్కి ఎందుకు పోలేకపోతున్నాడు? ఎందుకు మనతో ఫోన్ చేయించుకుంటున్నాడు? మున్సిపాలిటీకి పోవాలంటే మనతో అధికారులతో కానీ, లేదు మన నాయకులతో కానీ, మన వార్డు కౌన్సిలర్స్తో కానీ, లేదు ఒక చోటా మోటా నాయకులతో కానీ, లేదు మున్సిపాలిటీలో ఉండే బ్రోకర్తో కానీ ఎందుకు తోడు తీసుకుపోతున్నాడు? ఎందుకు ఫోన్ చేయించుకుంటున్నాడు? నమ్మకం ఇవ్వకపోవడమే. అక్కడికి పోతే నన్ను నన్నుగా చూస్తాడు, నాకున్న హక్కును నన్ను కా కాపాడుతాడనే నమ్మకము సామాన్యమైన మనుషుల్లో లేకపోవడం వల్లే జరుగుతున్నటువంటి అనారోగ్యం ఇది. అందుకే చెప్తానని అధికారులకు కూడా చెప్పిన, సామాన్యుడు మన దగ్గరకు వచ్చేసి మా దగ్గరికి రాకూడదయ్యా నాయకుల దగ్గరికి. నిజంగా ఒక అధికారి బ్రహ్మాండంగా పనిచేస్తే, నిస్వార్థంగా పనిచేస్తే, నిజంగా ఉద్యోగమే చేస్తే రాజకీయ నాయకుల దగ్గరికి రానే రాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా బల్ల గుద్ది మరీ చెప్పినా నేను. ఈ ఆలోచన విధానం మీకు ఎంతమందికి ఉందో చెప్పంటాను. నన్ను అపార్థం చేసుకోవడం కాదు, టైమే లేదని చెప్పేసి. అమ్నా భీ ఖానా కలా పోయి బయటకే ఖాతే కౌన్ నాకు బోల్తే టైం भी దేతే. కానీ వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా మాకు అహంకారం నెత్తికెక్కలే. ఇది కొత్తది కాదు, శాశ్వతమైనది కాదు, ఇది నాతో వచ్చింది కాదు, నాతో వచ్చేది కాదు. ఇది నేను పుట్టుకతో నా ఎంట వచ్చింది కాదు, పోయేటప్పుడు నాతో వచ్చేది కూడా కాదు. ఇన్స్ట్రుమెంటల్గా మీరందరూ నమ్మితే, ఊరు నమ్మితే, ప్రజలు నమ్మితే, పార్టీ నమ్మితే, చంద్రబాబు నాయుడు నమ్మితే నాకు వచ్చిండేది ఇది. మీ అందరి కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యతే కానీ ఇది నాకు స్వార్థానికి పనికొచ్చేటువంటి పనిముట్టు కానే కాదని బలంగా నమ్మేటువంటి వ్యక్తిని కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా, మీకు మంచి అనిపించుకొని మీరు సగర్వంగా తలెత్తుకునే రకంగానే పనిచేస్తా అని చెప్పేసి కూడా ఆరు నెలల కిందట చెప్పిన, ఆరు నెలల తర్వాత చెప్తాండా, ఆరేళ్ల తర్వాత కూడా మీరు మనసుల్లో అదే నమ్మకాన్ని పెట్టుకునే విధంగానే పనిచేస్తాను కూడా చెప్తాను. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకొని సహృదయంతో ఉండండి, మంచి చేయండి ప్రజలకి. మంచి ప్రభుత్వం వచ్చింది అనే ఆలోచన ప్రజలకు నమ్మించేటట్టుగా నడుచుకుందామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాను. ఎక్కడ కూడా దురాశకు పోవద్దండి, ప్రజల మీద పడద్దండి, గత పాలకులు చేసినట్టు దౌర్జన్యాలు చేయొద్దండి, తప్పుడు పనులు చేయొద్దండి. తప్పుడు పనులు చేయాలనే ఆలోచన తలంపు కూడా ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త మనసులో కూడా రాకూడదని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా చెప్తాను, ఇది మొదటి మెట్టు. వచ్చే రోజుల్లో మండలాల వారీగా మీటింగ్ పెడతాము, బూతుల వారీగా మీటింగ్ పెడతాము, వార్డు వారీగా మీటింగ్ పెడతాము. టౌన్లో కూడా ప్రతి ఒక్క నాయకునికి ఒక స్పష్టత ఇస్తాము, ప్రతి ఒక్క నాయకుని కూడా నమ్మకాన్ని కలిగిస్తాము, ప్రభుత్వంలో భాగస్వామ్యం చేస్తాము, మీరు సమాజంలో తలెత్తుకునేటట్టు నిలబెడతామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆర్థికంగా కూడా మీరు ఆరోగ్యంగా సంపాదించే విధానాల్ని మీకు పరిచయం చేస్తాము, అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.